మరియ తల్లిని, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని, యెహోవా దేవుణ్ణి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. క్రైస్తవ్యులు ఎందుకు మీ మీద వ్యతిరేకంగా మాట్లాడటం కానీ, లేకపోతే దూషణపాలు మిమ్మల్ని చేయటం కానీ ఎందుకు చేయట్లేదు తెలుసా? ప్రభువారు మీ శత్రువునైనా ప్రేమించండి అని చెప్పని అంటాడు. ఆ మాట పట్టుకొని క్రైస్తవ్యులందరూ ఎవరిని కూడా వాళ్ళు తిట్టినా కూడా కొట్టినా కూడా వాళ్ళు మౌనంగా ఉంటారు. ఎందుకో తెలుసా? తీర్పు మీది కాదు నాదంటాడు దేవుడు. మీరేమి చేయొద్దు, మీరు మెలకున్నట్లు చూస్తూ ఉండండి, నేను చేయాల్సింది చేస్తా అంటాడు. ఆయన ఉగ్రత మీకు తెలుసా అసలు ఎంత భయంకరంగా ఉంటుందో దేవుడైన యెహోవా ఉగ్రత మీకు తెలియదు. ఆ ఉగ్రత దూతగా నాకు తెలుసు, దూతగా నాకు తెలుసు. ఆ ఉగ్రత భయంకరంగా ఉండిద్ది, తట్టుకోలేరు ఆ ఉగ్రతని. దయించి ప్రభు అయిన యేసుక్రీస్తు అని కానీ, మేరీమాతను కానీ, యెహోవా దేవుని కానీ, పరిశుద్ధాత్మ దేవుని అంటున్నారు. మీకు విషయం తెలుసా? పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎవరైతే దుఃఖపరుస్తారో, ఎవరైతే ఆయన విమర్శల పాలు చేస్తారో, యుగ యుగముల వరకు ఆ శాపం ఉండిద్ది. చాలా ప్రమాదం, మీకు గుర్తుపెట్టుకోండి. ఏదో మీ వ్యూస్ కోసం, యూట్యూబ్ దానికోసం, పబ్లిసిటీ కోసం చేస్తున్నాను అనుకోమాకండి. చేస్తే మాత్రం దైవదూషణ, అది చాలా ప్రమాదం, చాలా ప్రమాదం అవుతుంది. గుర్తుపెట్టుకొని దయించి మీరు క్రైస్తవ్యానికి సంబంధించిన వ్యక్తులను కానీ, లేకపోతే దైవజనులను కానీ, ప్రవక్తలను కానీ, దూతలను కానీ, పరిశుద్ధాత్మ దేవుణ్ణి కానీ, ఏ ప్రభువుని యేసుక్రీస్తు వారి కానీ, యెహోవా దేవుని కానీ ఏం అనమాకండి. చాలా ప్రమాదంలో పడతారు. కొంతమంది క్రైస్తవ్యం తెలిసి కూడా వాళ్ళు సాటి సేవకులను, సాటి దైవజనుల్ని ఇష్టం వచ్చినట్టు విమర్శించటం, ఒక వ్యక్తి ఒక మాట అన్నదాన్ని వీళ్ళు ఇంకా దాన్ని పొడిగించటం, క్షమాపణ చెప్పు, ఇప్పుడు నీకు ఏం పని ఏం లేదా నీకు, ఎంతమందికి సువార్త చెప్పావు నువ్వు, ఎన్ని ఆత్మలు రక్షించావు, దేవుడికి ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావు రోజు? పని విస్తారంగా ఉంది, కోత విస్తారంగా ఉంది, పనివారు తక్కువగా ఉన్నారని ప్రభువైన యేసుక్రీస్తు చెప్తే సువార్త చెయ్యవు, ఆత్మల రక్షణ భారం ఉండదు నీకు, ఆత్మల గురించి ప్రార్థన ఉండదు. ఆత్మలు రక్షించే వ్యక్తిని, లేదా సువార్త ప్రకటించే వ్యక్తిని, సంఘాలు కట్టే వ్యక్తిని, అతను ఒక పాపులర్ అయిన ఒక దైవజనుడిని పట్టుకొని నీ వ్యూస్ కోసం, నీ గుర్తింపు కోసం దైవ సన్నిధిని అన్నావంటే నీకు ఎంత ఇది అసలు? దైవ సన్నిధిని చిలకల సన్నిధి అంటావా? దైవ సన్నిధిని చప్పట్ల సన్నిధి అంటావా? యెహోవా దేవుడు ఆజ్ఞ దూతగా నేను చెప్తున్నాను, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫస్ట్ వార్నింగు. ఇంకొకసారి దైవ సన్నిధిని నీ ఇష్టాన్ని